అందరికీ నమస్కారం. Tanvi Cheppe kathalu స్వాగతం. ఈరోజే మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈరోజే శ్రావణ మంగళవారం, మంగళగౌరి వ్రతం చేసుకునే విశేషమైన రోజు. శివపార్వతులకి ఎంతో ప్రీతికరమైన రోజు. మరి ఈ రోజున ఈ కథను వింటే చాలు, జన్మల పాపాలు తొలగిపోతాయి, సకల శుభాలు కలుగుతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలాగే ఆ శివపార్వతుల అనుగ్రహం ఎల్లప్పుడూ మనపైన ఉంటుంది. ఆ కథ ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకప్పుడు సూత మహాముని శౌనకాది మహర్షులకి చెవులకు విందుగా వినిపించిన మంగళగౌరి మహత్యమును నారదమునీంద్రులు సావిత్రీదేవికి ఉపయోగించిన మంగళగౌరి వ్రత కథను పూజా విధమును ఒకరోజు ద్రౌపదీదేవికి శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్పాడు. ద్రౌపది పరాశక్తియే మంగళగౌరిగా పేరు పొందింది. ఏ స్త్రీలపైనైతే మంగళగౌరీదేవి కటాక్షముంటుందో వారికి వైధవ్యము ఉండదు, సర్వవిధ సౌభాగ్యములు కలుగుతాయి. ఈ పూజను శ్రావణ మాసంలో వచ్చే మంగళవారంలో చేయాలి. మంగళగౌరీదేవి పసుపు కుంకుమలు, పూలు, సుగంధం మొదలైన మంగళ ద్రవ్యాలతోనూ ఆవునేతితోనూ వెలిగించిన దీపంలోనూ విరాజిల్లుతుంది. ఆమెను పూజించి పునీతులైన స్త్రీలందరూ ఉన్నారు. త్రిపురాసురుని చంపడానికి వెళ్లే ముందు ఈశ్వరుడు గౌరీదేవిని పూజించి విజయం సాధించాడు. ఆమెను పూజించడం వల్లనే కుజుడు మంగళవారానికి అధిపతి అయ్యాడు. మనువంశజుడైన మండూడనే రాజు గౌరీదేవి వ్రత ప్రభావం వల్లనే చాలా కాలము భూలోకంలో సర్వసంపదలతో రాజ్యమేలాడు. అటువంటి గౌరీదేవిని పూజించి వైదవ్యము తొలగించుకొని అదృష్టవంతురాలైన ఒక స్త్రీ గురించి చెప్తాను విను. చాలా కాలం కిందట మహిష్మతి నగరాన్ని జయపాలుడనే రాజు పరిపాలించుచుండెను. అతనికి అష్టైశ్వరములున్న పిల్లలు లేరు. అందుకోసం అతను బాధపడని రోజూ లేదు, చేయని పూజలు లేవు, నోచని నోములు లేవు, మొక్కని దేవుడూ లేడు, చేయని పుణ్యకార్యమూ లేదు. కానీ ఫలితం మాత్రం శూన్యం. చివరికి పరమేశ్వరునికి అతనిపై కరుణ కలిగి ఒక సన్యాసి రూపంలో అతని అంతఃపురం ముందు నిల్చొని భవతీ భిక్షాం దేహి అని పిలిచాడు. కానీ జయపాలుని భార్య పళ్ళెంలో అన్నీ సమకూర్చుకొని తెచ్చేలోగా వెళ్ళిపోయాడు. ఇలా వరుసగా మూడు రోజులు జరిగింది. జయపాలుని భార్య ఈ విషయం భర్తకు చెప్పి బాధపడితే అతను, ఓ భార్యామణి, అతడు ప్రతిరోజు మధ్యాహ్నం కదా వస్తున్నాడు, అతను వచ్చే సమయానికి ముందే అన్నీ సిద్ధం చేసుకొని కూర్చో, అతని రాగానే వేయొచ్చు అన్నాడు. ఈ సలహా బాగుందని సరే అంది. అయినా ఆమె కర్మ పరిపక్వం కాలేదింకా. అట్లాగే సన్యాసి వచ్చేసరికి ఆమె బంగారు పళ్ళెంతో ఎదురెళ్ళిన ఆ సన్యాసి, పుత్రపౌత్రులు లేని నిర్భాగ్యురాలు మీరు, అలాంటి వారి దగ్గర ఆతిథ్యము గాని భిక్ష కాని స్వీకరించము అన్నాడు. అప్పుడు ఆమె సంతానము కలుగు మార్గము చెప్పి పుణ్యం కట్టుకోమని బతిమాలింది. అందుకా సన్యాసి, నేను చెప్పబోయేది శ్రద్ధగా విని నీ భర్తకు చెప్పు, నీ కోరిక తీరుతుంది అన్నాడు. నీ భర్తను తూర్పువైపు ఒంటరిగా నీలవస్త్రం ధరించి నీలగుర్రం పైన వెళ్ళమను. అతని గుర్రం అడవిలో ఎక్కడైతే అలసటతో కింద పడుతుందో అక్కడ తవ్వమను. అక్కడ ఒక బంగారు దేవాలయం ఉంటుంది. అందులోని భగవతిని పూజించితే మీ కోరిక తీరుతుంది అని చెప్పి పరమేశ్వరుడు అంతర్ధానమయ్యాడు. జయపాలుడు కూడా స్వామి చెప్పిందంతా తూచా తప్పకుండా పాటించి భవానీ దేవాలయమును భవానీని ప్రార్థించాడు. అతన్ని భక్తికి మెచ్చి భవానీ ప్రత్యక్షమయ్యి ఏం కావాలో కోరుకోమంటే సంతానం కావాలన్నాడు. అప్పుడు ఆ తల్లి వైదవ్యము గల కూతురు కావాలా, అల్పాయుష్కుడైన సజ్జనుడైన కొడుకు కావాలా అంది. అతను ఆలోచించి పున్నామ నరకం నుండి తప్పించే కొడుకే కావాలన్నాడు. అప్పుడు ఆ దేవి తన పక్కనే ఉన్న గణపతి దగ్గరున్న మామిడి చెట్టు మీద నుంచి ఫలాన్ని అతని భార్యకిమ్మని చెప్పి అంతర్ధానం అయ్యింది. జయపాలుడు ఆశ కొద్దీ దాని మీదున్న పండ్లన్నీ కోశాడు. కానీ అన్నీ మాయమయ్యి ఒక్కటే మిగిలింది. గణపతి అలా కోసి సదరు కోపం వచ్చి, నీ ఈ చర్య వల్ల నీకు పుట్టబోయే కొడుకు పదహారో ఏటనే పాముకాటు వల్ల మరణిస్తాడని శాపం ఇచ్చాడు. ఫలఫలితంగా జయపాలునికి ఒక కుమారుడు పుట్టాడు. అతనికి శివుడు అని నామకరణం చేశారు. అతన్ని అల్లారుముద్దుగా పెంచుకుంటున్నారు. ఒకరోజు అతనికి ఆయుష్ తీరిందని యమభటులు వచ్చారు. అప్పుడు జయపాలుని భార్య తన ముద్దు ముచ్చట తీరనే లేదు, కొన్నాళ్లు ఆగిరమ్మని కోరింది. ఈశ్వర ప్రస వరప్రసాదుడు కాబట్టి యమభటులు ఏమీ చేయలేక వెళ్ళిపోయారు. తల్లి ఎందుకో దిక్కు దుఃఖిస్తుండటం చూసి శివుడు కారణమడిగాడు. తల్లి అతని జన్మ వృత్తాంతం చెప్పింది. వెంటనే శివుడు, నేను పోయి ఆ ఈశ్వరుడినే అడుగుతాను, నువ్వు చింతపడకు, నాకు తోడుగా మావయ్యని పంపు, కాశీకి పోయి విశ్వేశ్వరుని వేడుతాము అన్నాడు. ఇంట్లో ఒక తులసి మొక్కను నాటి దానికి రోజూ పూజ చేయమని, తనకేదన్నా ఆపద కలిగితే ఆ తులసి వాడిపోతుందని చెప్పి బయలుదేరాడు. త్రోవలో వాళ్ళు ప్రతిష్టానపురము చేరారు. అక్కడ ఒక తోటలో కొందరు అమ్మాయిలు పూలు కోస్తుంటే అందులో ఒక అమ్మాయి సుశీల అనే అమ్మాయిని ముండరండా అని తిట్టింది. దానికి సుశీల, మా అమ్మ మంగళగౌరీ వ్రతం చేస్తుంది కాబట్టి మా వంశంలో ఎవరు ముండలు రండలు ఉండరు అని కోపంగా అంతవరకు కోసిన పూలను నేల మీదకు విసిరేసింది. ఆశ్చర్యంగా కింద పడ్డ పూలన్నీ చెట్ల మీదకు చేరిపోయాయి. ఈ వింత చూసిన శివుడు, ఈ అమ్మాయికి ఏదో మహిమ ఉన్నట్లుంది, ఇలాంటి అమ్మాయి నా భార్య అయితే ఎంత బాగుండును అనుకున్నాడు. సరిగ్గా అదే సమయానికి పక్కన ఉన్న గుడిలో సుశీల తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులకు పూజ చేసి, ఓ దేవదేవా, మా చిన్నారి తల్లికి తగ్గ భర్తను నీవే చూపించాలి అని వేడుకున్నారు. అలా వేడుకొని గుడి బయటకు రాగానే కనిపించిన స్ఫురద్రూపి అయిన శివుణ్ణి చూసి అతని పేరు శివుడును అని తెలుసుకొని ఆ పరమశివుడే ఈ శివుణ్ణి పంపారని భావించి అతని మేనమామతో సంప్రదించి రాత్రికి రాత్రే పెళ్లి జరిపించారు. వాళ్ళ పెళ్లిలో సుశీల తల్లి తన కూతుర్ని తను చేసిన మంగళగౌరీ నోము ఉద్యాపన చేసింది. తర్వాత భార్యాభర్తల భోజనం చేసి బ్రహ్మచర్య వ్రతులై ధర్మాసనం మీద పడుకున్నారు. ఆ రాత్రి మంగళగౌరి ముత్తైదువు రూపంలో సుశీలకి కలలో కనపడి, నీ భర్త అల్పాయుష్కుడు, ఈ రాత్రితో అతని ఆయువు మూడింది, నేను చెప్పినట్లు చేయి. కాసేపటికి ఒక విషసర్పము అతని కాటేయటానికి వస్తుంది. నువ్వు పాలున్న ఒక కుండను తెచ్చి ఆ పాము పాము ఎదురుగా పెట్టు. ఆ పాము ఆ కుండలోకి వెళ్ళగానే నీవు ఒక వస్త్రాన్ని దానిపై కప్పేసి గట్టిగా కట్టేసి మీ అమ్మకు దానిని వాయనంగా ఇయ్యి, నీ భర్తకు గండం గడుస్తుంది అన్నది. సుశీల వెంటనే లేచి కూర్చుంది. గౌరీదేవి చెప్పినట్లే జరిగింది. కాళ్లపారాణి ఇంకా ఆరని పాదం తన భర్త తొడ మీద ఉంచి ఎత్తుగా సున్నని కుండని తీసింది. సుశీల కూడా గౌరీదేవి చెప్పినట్టు ఆ విషసర్పాన్ని ఒక కుండలో పెట్టి వస్త్రంతో కట్టేసింది. కాసేపటికి ఆమె భర్త లేచి ఆకలేస్తుంది, ఏమన్నా పెట్టమంటే అలాగే కొన్ని భక్ష్యములు పెట్టింది. అతన్ని అవన్నీ తింటుండగా అతని చేతుకున్న ఉంగరం జారిపోయింది. అతను చూసుకోలేదు. తర్వాత ఇద్దరూ నిద్రపోయారు. తెల్లవారక ముందే శివుడు మేనమామతో వెళ్ళిపోయాడు. శివుడికి శివికటాక్ష సిద్ధి కోసం బయలుదేరానన్న తన కర్తవ్యం గుర్తొచ్చి కాశీకి వెళ్ళిపోయాడు. భార్యకి ఏ వివరం చెప్పకుండానే వెళ్ళిపోయాడు. సుశీల లేచి భర్త ఎక్కడా లేకపోవడం కిన్నురాలై అతని చేతి నుంచి జారిన ఉంగరాన్ని తీసి భద్రంగా అతని జ్ఞాపకంగా దాచుకుంది. ఉంగరం వదిలి వెళ్ళిన తన పతిదేవుడు ఎప్పటికైనా తిరిగి వస్తాడని అతన్ని తాను గుర్తించటానికి వీలుగా, అతనికి అతిథి మర్యాదలు చేయటానికి వీలుగా ఒక సత్రం కట్టించమని సుశీల తన తండ్రిని కోరింది. తండ్రి ఆమె కోరిక తీర్చాడు. సుశీల ఆ ఉంగరం ధరించి అతిథులకు రోజు కాళ్ళు కడుగుతుండేది. దాదాపు ఏడాది అవుతుండగా కాశీ వెళ్ళిన శివుడు అతని మేనమామ వాళ్ళ ఊరు తిరిగి వెళ్ళాలని నిశ్చయించుకున్నారు. త్రోవలో అతనికి తాను చనిపోతున్నట్లు, అప్పుడు మంగళగౌరియు యమదూతలు తన విషయంలో వాదించుకుంటున్నట్లు కల వచ్చింది. వాళ్ళు మరి మరలా ప్రతిష్టానపురం వచ్చి ఈ అన్నదాన సత్రం దగ్గరికి వచ్చారు. సుశీల అతని కాళ్ళు కడుగుతుండగా గుర్తుపట్టి అతనే తన భర్త అని తల్లిదండ్రులకు చెప్పింది. తన స్వప్న వృత్తాంతం చెప్పగానే అతన్ని పరిశీ పరీక్షించగా ఉంగరం అతనికి సరిగ్గా సరిపోయింది. ఆ కొండ తెచ్చి చూస్తే అందులో ముత్యాలహారం ఉంది. అదే దేవి ప్రసాదంగా స్వీకరించారు. దైవకృప వల్ల ఆ కాళ్లపారాని ఆరిన కాలి గుర్తు అతని తొడ మీద కనపడింది. శివుడు కూడా తను ఎందుకు అలా వెళ్ళాడో వివరించాడు. శివుడు భార్యతో కూడి తన తల్లిదండ్రుల దగ్గరకు బయలుదేరాడు. పుట్టింట్లో మంగళగౌరీ నోము నోచుకొని భర్తతో కలిసి అత్తమామల ఊరు వచ్చింది సుశీల. అన్నాళ్లుగా కొడుకు జాడ తెలియక అతని కోసం కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న అతని తల్లిదండ్రులు అందులైపోయారు. సుశీల మంగళగౌరీ నోములో పెట్టిన కాటుక వారు కళ్ళకు పెట్టగానే వారికి తిరిగి చూపు వచ్చింది. కొడుకును తిరిగి కళ్ళారా చూసుకున్న వారి ఆనందానికి అవధులు లేవు. అల్పాయుష్కుడైన తన కొడుకు ఆయుష్ ఎలా వృద్ధి అయిందన్నాడు జయపాలుడు. దానికంతా కారణం తాను నోచిన నోములేనని, మంగళగౌరీ కృప అని తన స్వప్న వృత్తాంతం తెలిపింది. పుణ్యం కొద్ది పురుషుడు అన్నారు కదా, అలాగే ఆ పురుషుడికి మంచి ఆయుష్ లేకపోయినా అతన్ని చేసుకున్న భార్య శిరోమణి చేసిన పుణ్యకార్యాల వల్ల, పూజా విధానం వల్ల అతనికి మేలే జరుగుతుంది అన్న విషయం వెల్లడి అవుతుంది. ఓ ద్రౌపది, మంగళగౌరీ వ్రతంతో ప్రసాదంతో వైదవ్యం లేకుండా చేసుకొనవచ్చు అని చెప్పాడు కృష్ణుడు.